హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే బకాయిల చెల్లింపుల తాజా వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల బకాయిల చెల్లింపుల ప్రక్రియ కొనసాగిస్తోంది. ఈ చెల్లింపుల్లో భాగంగా పలు రకాల పెండింగ్ బిల్లులు వివిధ మరియు గ్రాంట్స్కి సంబంధించి వివిధ ఖాతాల్లో జమ చేయబడ్డాయి. వీటికి సంబంధించి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మొదటగా CPS matching grant, contributory pension scheme పరిధిలో ఒక నెల మ్యాచింగ్ గ్రాంట్స్ ఎన్పిఎస్ ఖాతాకు జమ చేయడం జరిగింది. మార్చి 2024కు సంబంధించి సిపిఎస్ కాంట్రిబ్యూషన్ జనవరి 13, 2025న జమ అయినట్టుగా సమాచారము. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు జనవరి 25, 2025 వరకు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మాత్రమే జమ చేయబడతాయి. మరింత మెడికల్ బిల్లుపై ప్రభుత్వం నుంచి కొంచెం ఆమోదం రావాల్సి ఉంది. సో అది వచ్చిన తదుపరి చెల్లింపులు అయితే జరగనున్నాయన్నమాట. మూడోది పిఎఫ్ లోన్స్. ఉపాధ్యాయుల పిఎఫ్ లోన్ విషయంలో జూన్ 2024 వరకు మాత్రమే అప్రూవల్ అయిన రుణాలు జమ చేయబడ్డాయి. జూన్ తర్వాత సేకరించిన పిఎఫ్ లోన్స్ ఇంకా అవి పెండింగ్లోనే ఉన్నట్టుగా గమనించవచ్చు. డిఏ కానీ సరెండర్ లీవ్ బిల్లు కానీ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ప్రభుత్వ ప్రకటనల ప్రకారం వీటి చెల్లింపుల కోసం ఇంకా సమీక్ష కొనసాగుతోంది. సో ముఖ్యమైన సూచనలు ఏంటంటే సిపిఎస్ ఉద్యోగులు తమ ఎన్పిఎస్ ఖాతాలను తనిఖీ చేసి గ్రాంట్ జమ అవుతున్నదని నిర్ధారించుకోవాలి. ఉపాధ్యాయులు తమ పిఎఫ్ లోన్స్, మెడికల్ బిల్లుల వివరాలను చెక్ చేసుకోవాలి. డిఏ మరియు సరెండర్ లీవ్ బిల్లుల కోసం సంబంధిత శాఖలను సంప్రదించి సో తాజా సమాచారాన్ని పొందడం మంచిది. ప్రస్తుత చెల్లింపుల ప్రక్రియపై అవగాహన. పెండింగ్ చెల్లింపులని దశల వారీగా సేకరించి చెల్లించడం జరుగుతోంది. సంబంధిత అకౌంట్ శాఖల నుంచి ఆమోదం రాగానే మిగతా బిల్లులు జమ చేయబడతాయి. గమనిక: ఈ సమాచారం ఆధారంగా మీ ఖాతాను తనిఖీ చేసి ఏమైనా సమస్యలున్నా సంబంధిత అధికారులతో సంప్రదించండి. ఈ ప్రయోజనాల కోసం సమయం ప్రకారం సమాచారాన్ని అయితే సేకరించడం కీలకం. సో మరింత పెండింగ్ బిల్లుల తాజా సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.